నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోర్లలో నీళ్లు లేక వరి చేన్లు అన్ని ఎండిపోయినాయి. కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరు వీరారెడ్డి మండలంలోని పలు రైతులు వరి చేన్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంస్థ నారాయణపురం మండలానికి ఎటువంటి సాగునీరు ప్రాజెక్టు లేదు. కావున మండల వ్యాప్తంగా ఉన్న రైతులందరూ అనాదిగా భూగర్భ జలాల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తూ వస్తున్నారు. కానీ వర్షాలు లేక భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో పొట్టకొచ్చిన వరి చేన్లు ఎండిపోవడంతో ఆరుగాలం కష్టపడి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి వరి రైతులందరూ తీవ్ర నష్టాలకు గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సంస్థ నారాయణపురం మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని, ఎండిపోయిన వరి పంటలకు ప్రతి ఎకరానికి ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్.
ఈరోజు ఇదొక నారాయణపురం మండలానికి సంబంధించినటువంటి రైతులు ఆరుగాలం కష్టపడి ఈ యొక్క వరిసేను పంట వేస్తే కౌలుకు తీసుకొని కౌలు చెల్లించక తప్పలేదు. దాంతోపాటు పెట్టి పెట్టుబడి కూడా లాస్ కావడం జరిగింది. రైతులు ఈ యొక్క గ్రౌండ్ వాటరు పూర్తిగా అడగంటిపోవడం వల్ల, బోర్లు ఎండిపోవడం వల్ల ఈ యొక్క చేను నాటు పెట్టినాక పొట్టకొచ్చినటువంటి వరి చేను పూర్తిగా ఎండిపోయి ఈరోజు ఈ మండలంలో పూర్తిగా రైతులంతా అఘోరిస్తున్నారు. రైతులు ఆరుగారం కష్టం చేసినటువంటి రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సాయం నష్టపరిహారం అందించాలి. ఈ మండలంలో యొక్క ఎండిపోయినటువంటి వరి చేలని రైతుల వారిగా, గ్రామాల వారిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా గ్రామాల వారిగా సర్వే చేసి ఎండిపోయిన పంటలని పరిశీలించి ఏదైతే రైతు పంటలు పూర్తిగా ఎండిపోయినాయో ఆ రైతులకు ఎకరాల వారీగా లెక్క చేసి నష్టపరిహారం చెల్లించాలి, ఎకరానికి ముప్పై వేల రూపాయలను. అదేవిధంగా ఈ యొక్క నారాయణపూర్ మండలాన్ని పూర్తిగా ఎలాంటి నీటి వనరులు లేనటువంటి మండలం ఇది. ఎక్కడ కూడా ప్రాజెక్టులు లేవు ఈ మండలానికి. ఈ కేవలం గ్రౌండ్ వాటర్ మీద ఆధారపడి, బోర్ల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రైతులు ఈ మండలంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా. కాబట్టి ఈ యొక్క మండలాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కరువు మండలంగా ప్రకటించాలి. ఎండిపోయిన పంటలకు ఎకరానికి ముప్పై వేల లెక్కన చెల్లించాలని భారతీయ జనతా పార్టీ నారాయణపూర్ మండల శాఖ ద్వారా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. ఈ యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కానీ, ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఇప్పటికే మించిపోయింది. పుట్టకొచ్చినటువంటి చేనులన్నీ కూడా పూర్తిగా ఎండిపోతున్నాయి నీళ్లు లేక. ఈ యొక్క యుద్ధ ప్రాతిపదికన రైతులని పరిశీలించి గ్రామాల వారీగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు పర్యటన చేసి ఎండిపోయినటువంటి చేనులని పరిశీలించి అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వానికి పరిగణలోకి తీసుకొని ఎండిపోయిన అటువంటి పంటలకు నష్టపరిహారం ఇవ్వాలి. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికలలో చెప్పిన వాగ్దానాలు పూర్తిగా విస్మరించడం జరిగింది. రైతులకు నష్టపరిహారం ఈ రకంగానన్నా రైతు బంధు ఇవ్వలేదు, పూర్తిగా రుణమాఫీ జరగలేదు ఎవరికి కూడా. ఈ యొక్క ఆరుగాలం కష్టం చేసి అప్పులు చేసి వేసిన పంట వరిచేళ్ళు పూర్తిగా ఎండిపోతున్నాయి కాబట్టి వీరికి నష్టపరిహారం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ.
కరువు మండలంగా కరువు మండలంగా కరువు మండలంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం, నష్ట ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం, ఎండిపోయిన రైతుల పంటలకు నష్టపరిహారం.
ప్రకటించాలి, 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 ఇవ్వాలి, చెల్లించాలి, చెల్లించాలి,
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఈ నారాయణపురం మండలంలో వర్షాలు లేకుండా భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోవడం కారణంగా మండలంలోని ప్రతి చోట ఎకరాలకు ఎకరాలు కూడా నష్టపోవడం జరిగింది. రైతులు పుట్టకొచ్చిన పంట పొలాలు ఎండిపోవడం, నీరు నీటి వ్యవస్థ లేక భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయి ఈ ఈ నష్టానికి ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా నారాయణపురం మండలానికి ఎక్కడి నుంచి కూడా సాగు వసతులు లేవు కనుక ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని తక్షణం సాగునీరు అవస సాగునీరు అవసరాలు తీర్చవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది కిసాన్ మోర్చా తరఫునకెళ్ళి. అదేవిధంగా ఈ నష్టపోయిన రైతులకు ఎకరానికి ముప్పై వేలు చొప్పున ఇవ్వాలి. ఇప్పుడు రైతుల పరిస్థితి ఎండిపోయిన పొలాలు అధ్వానంగా ఇగో ఈ విధంగా గొర్రెలు మేయడం, బర్రెలు మేయడం, రైతులు తీవ్ర దుఃఖంలో ఉన్నారు. ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కు ఉన్నది. తక్షణం స్పందించి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా రైతులకు నారాయణపురం, ప్రత్యేకించి నారాయణపురం మండలానికి ఎలాంటి వసతులు లేవు కాబట్టి సాగునీటి వసతులు తక్షణం సాగునీటి వ్యవస్థ గురించి స్థానిక ఎమ్మెల్యే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి నారాయణపురం మండలాన్ని కరువు.